హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్, అందరికీ శుభ ఆదివారము. పొద్దు పొద్దున్నే ఆదివారం పూజ అయితే నాకు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఈరోజైతే లేటే అయిందిలే ఫ్రెండ్స్, మరి సండే కదా, లేచాను, మళ్ళా పడుకున్నాను. క్యారేజ్ అయితే లేదు, మా అబ్బాయికి క్యారే క్యారేజ్ లేదు కదా అనేసి ఈరోజు అయితే హాఫ్ డే నేను కాలేజీ అయితే ఉందండి, క్లాసులు జరుగుతాయి అనేసి. ఇంక ఇలాగైతే ఎనిమిది పైన అయిపోయింది పూజ అయ్యే లోపల కూడా. ఈరోజు ప్రసాదంగా పాలు, వెండి ద్రాక్ష, బెల్లం అయితే పెట్టేశాను సూర్యభగవానుడికి. ఇలాగైతే పూజ కంప్లీట్ చేసేసాను. మా ఊరు గ్రామ దేవత తాళ్ళవ తల్లి. పొద్దున్నే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మా చిన్ని కృష్ణయ్య ఈరోజైతే తెల్లదాసాని పువ్వులతో అయితే అలంకరించేశాను ఆయన్ని. మరి మీరందరు లేచారా లేలేదా ఫ్రెండ్స్? టీలు కాఫీలు తాగారా లేదా? మరి లేయండి లేయండి, ఎనిమిదిన్నర అయిపోయింది కదా మరి టైము. ఒక చిన్న పలకరింపండి, ఏమనుకోవద్దు, నేను మీ భాగ్యాని. మరి అందరికీ శుభోదయం, అందరికీ కూడా good morning friends, happy Sunday. మరి ఈరోజైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది నాకు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, మధ్యలో క్లిప్ చేయొద్దు. మరి వీడియో పూర్తిగా చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్తో ఇంకొంచెం ముందుకెళ్తాను. నాకైతే కామెంట్ కూడా పెట్టండి, మీ భాగ్యాకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు సండే మా టిఫిన్ ఏంటంటున్నారా? ఇదిగో దోశ కారం చేశాను, చట్నీ కూడా చేసేసాను. మా అబ్బాయి అయితే దోశ కూడా పోయిచ్చేసానండి, కాలేజీకి కూడా వెళ్ళిపోయాడు. ఇంకా మేమైతే పోసుకోవాలి. పూజ కంప్లీట్ అయ్యాక ఇంక ఈరోజైతే ఇంకా నేను కూడా దోశ పోయడం స్టార్ట్ చేస్తాను. మా వారు ఒకరు కింద దాకా పోయి ఉన్నాడు, వస్తే ఇంకా ఈరోజు సండే అయితే మాకు దోశేనండి. మరి మీదేం టిఫిన్లు, మీరందరూ ఏం టిఫిన్ చేస్తున్నారో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే భగవంతుని కోరుకున్నాను ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీ భాగ్యకి.